హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తారీఖు వచ్చేసి జనవరి ఇరవై ఏడు. ఫ్రెండ్స్, మనం తిరుమల ప్రధాన వీధులు ఏదైతే ఉన్నాయో మాడ వీధుల వైపు కొంచెం వ్యూ చూద్దామని ఇటు ఇటైతే వచ్చే చూపిస్తున్నాము. ఇది సూర్యుడు ఉన్న టైంలో తిరుమల మాడ వీధులు అనేవి ఎలా ఉంటాయి అనేది ఒకసారి చూపిద్దామని కొద్దిగా చూపించే ప్రయత్నం అయితే చేశాను. ముందు వీడియోలో అయితే నైట్ టైము రాత్రిపూట అయితే చూపించాము. ఇప్పుడైతే కొంచెం పగల టైం కూడా చూపిస్తే బాగుంటుంది చూసే వ్యూవర్స్. కానీ తిరుమల ప్రధాన వీధులు ఏదైతే ఇది తరిగొండ అమ్మ వెంగమాంబ అన్నదాన సత్రం వైపు నుంచి చూపించడం మొదలుపెట్టాను. ఇటువైపు వరాహస్వామి టెంపుల్ అయితే వస్తుంది, అది కనిపించేది టెంపుల్. కొంచెం ప్రధాన వీధులు ఇదైతే ఎండ టైంలో కాళ్ళు కాలకుండా కూలింగ్ పెయింట్ అయితే వేశారు. రంగవల్లులు ముగ్గులు అయితే చాలా నీట్గా ఉన్నాయని ముందు వీడియోలో కూడా చెప్పాను. ప్రధాన వీధులకు సంబంధించి దాదాపు జన సంచారం అనేది, భక్తుల సంచారం దాదాపు ఇలాగే ఉంటుంది. ఎనీ టైం దాదాపు తిరుగుతూనే ఉంటారు, పగలని రాత్రి అని తేడా ఏముండదు. కంటిన్యూగా జనాలు అయితే తిరుగుతూనే ఉంటారు. అది లడ్డు కౌంటర్ నుంచి బయటకు వచ్చే దారి ఇది నేను చూపించేది. లడ్డూలు తీసుకొని ఇటువైపు నుంచి ఇటు బయటకు వచ్చి ఈ ప్రధాన వీధుల నుంచి అన్నదాన సత్రం వైపు అయితే వెళ్తుంటారు. ఇప్పుడు ప్రస్తుతం ఇవన్నీ ఖాళీగా కనిపిస్తున్నాయన్నీ కూడా ఎప్పుడైతే బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయో ఆ బ్రహ్మోత్సవాల టైంలో భక్తులు చూడటానికి ఈ ప్రధాన వీధుల్లో మాడ వీధులు ఏదైతే ఉన్నాయో ఆ మాడ వీధుల్లో జరిగే ఉత్సవాలనే చూడటం కోసం భక్తుల కోసం ఏర్పాటు చేసిన సదుపాయాలనే చెప్పుకోవచ్చు. ఎప్పటికప్పుడే టీటీడీ పాలక మండలి వాళ్ళు కానీ సిబ్బంది కానీ భక్తులకి అవకాశం ఉన్న వారికి ఏదో ఒక విధంగా భక్తులకు సహాయం చేద్దాం, ఉపయోగపడదాం, వాళ్ళకి ఇబ్బంది కలిగించకుండా తొక్కిసలాటలు జరగకుండా చేద్దామనే ప్రయత్నం అయితే నేను చేస్తున్నారు. మనకి ఇప్పుడైతే కనిపిస్తుంది ఏనుగు, శ్రీవారి సేవలో ఏవైతే ఏనుగులు ఉంటాయో ఆ ఏనుగు దాదాపు అక్కడ ఏనుగు దగ్గరకు వచ్చే వాళ్ళందరినీ ఆశీర్వదిస్తుంది. చుట్టుపక్కల వ్యూలు అయితే చూడొచ్చు. చుట్టుపక్కల ఎక్కడ చూపించిన కెమెరా పరంగా తిరుమలకు సంబంధించి ఏ ఏరియా అయినా వ్యూ పాయింట్ అసలు బ్రహ్మాండంగా ఉంటుంది, నీట్గా ఉంటుంది. ఇప్పుడైతే మనం గోశాల దగ్గరికి అయితే వద్దామని గోశాల దగ్గరికి అయితే వచ్చాము. గోశాలకు సంబంధించి ఒకసారి వ్యూ పాయింట్స్ అన్నీ బాగుంటాయి. నాకు ముఖ్యంగా గోవులు అంటే ఇష్టం కాబట్టి నేను ఎప్పుడూ తిరుమల వచ్చినా గోశాలను అయితే ఖచ్చితంగా సందర్శిస్తాను. గోశాలలోనే ఏనుగులు కూడా గోశాలలోనే ఉంచుతారు. గోశాలలో అయితే చాలా ఆవులు అయితే పెంచుతున్నారు. అన్ని ఆవులు నేనైతే చూపించడం కుదరలేదు. వీలైన కాడికి నేను వీడియో తీయడానికి అవకాశం ఉన్న చోట అయితే నేను చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఆవులు అయితే గోవులు అసలు బోల్డ్ అన్ని ఉంటాయి. ఎన్ని ఉంటాయి అనేది కరెక్ట్గా నేను లెక్క అడగలేదు, వాళ్ళని కూడా నేను అడిగే ప్రయత్నం చేయలేదు. వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు సిబ్బంది అంతా, వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకని నా పాటికి నేను కొంచెం కొద్దిపాటి వీడియో అయితే చేసుకొని బయటకు వచ్చే ప్రయత్నం అయితే చేశాను. ఇవి ఇక్కడ ఏనుగులను కట్టేసే స్థలం కూడా ఉంది ఫ్రెండ్స్. ఈ ఈ షెడ్లో అయితే ఏనుగుల్ని ఉంచుతారు. ఏనుగులు ఇప్పుడు ప్రస్తుతానికి శ్రీవారి సేవకు అయితే బయటికి వెళ్ళినాయి. ఏనుగులు ప్రస్తుతం ఇప్పుడు లోపల లేవు. ఒక ఏనుగు అయితే లోపలికి వస్తుంది. ఇలా గోశాల అనేది దాదాపు తిరుమలలో చాలా ప్రధానమైనది. తిరుమల వచ్చిన ప్రతి భక్తుడు గోశాలను అయితే సందర్శించుకుంటే పుణ్యం వస్తుంది. అలాగే గో అంటే అన్ని సకల దేవతలు కలిసి ఉంటారు కాబట్టి గోశాలలో ఆక్సిజన్ పర్సంటేజ్ కూడా చాలా ఎక్కువ ఉందని చెప్పుకోవచ్చు. అక్కడ పొల్యూషన్ అనేది అస్సలు ఉండదు, జీరో పొల్యూషన్ ఉంటుంది. ఈ ఏనుగులు చూడటానికి కూడా పిల్లలు కానీ భక్తులు కానీ వాటి ఆశీర్వాదం తీసుకోవటానికి చాలా ఇష్టపడుతుంటారు. ఏనుగంటే గజరాజు వెంకటేశ్వర స్వామికి బాగా ఇష్టమైంది, ఎప్పుడు ఆయన సేవలోనే ఉంటా ఉంటాయి కాబట్టి దాదాపు అందరూ చూడటానికైతే బాగా ఇష్టపడతారు ఏనుగులు అంటే. ఈ గోశాలకు సంబంధించి ఒకసారి చుట్టుపక్కల వ్యూ అయితే చూపిద్దామని నేను చుట్టూ చూసే ప్రయత్నం అయితే చేస్తున్నాను. అంటే చుట్టూ మెస్ అయితే వేస్తుంది, గ్రిల్స్ ఫెన్సింగ్ వేస్తుంది, ఆవులను అయితే కట్టేయలేదు, అన్నీ వదిలేసే ఉన్నాయి. వాటి వాటికి అవి స్వేచ్ఛగా తిరిగేటట్టుగానే పెద్ద చుట్టూ ఫెన్సింగ్ వేసి విశాలమైన ప్రాంతంలో అయితే వదిలిపెట్టున్నాయి. చుట్టూ ఒకసారి చూపిద్దాం, వ్యూ చూపిద్దామని నేను గోశాల చుట్టూ తిరిగే ప్రయత్నం అయితే చేసి చుట్టూ అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇది ప్రధాన రోడ్డు. ఈ రోడ్డు వచ్చేసి మఠాల వైపుగా ఉంటుంది. పుష్పగిరి మఠం ఏదైతే ఉందో పుష్పగిరి మఠం కరెక్ట్గా ఆపోజిట్లో ఈ గోశాల అనేది ఉంటుంది. దాదాపు మీకు తెలిసే ఉంటుంది. దాదాపు వచ్చిన ప్రతిసారి ప్రతి భక్తుడు గోశాలను అనేది సందర్శించుకుంటే మంచిది. ఉదయం తొమ్మిది గంటల టైంలో ప్రతిరోజు గోవు మాతకి పూజ అనేది చేసుకోవచ్చు. భక్తులు ఇవ్వదలుచుకునే ఏదైనా గోశాలకి ఇవ్వచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. పూజ చేసుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చు. గోమాత పూజ ప్రతిరోజు జరుగుతుంది. ఇది మనకు ఎదురుగా కనిపించేది పుష్ప పుష్పగిరి మఠం అది. దాని దాని పక్కన అయితే వికాస్ గెస్ట్ హౌస్ అయితే ఉంటుంది. ఇటువైపు బ్యాక్ సైడ్ నుంచి అది ఏనుగులు కట్టేసే షెడ్ అది. కొంచెం బ్యాక్ సైడ్ నుంచి కూడా వ్యూ చూపిద్దామని ప్రయత్నం అయితే చేశాను. కొంత అంత చుట్టూ అయితే ఫెన్సింగ్ వేస్తుంది. ఫెన్సింగ్ నుంచి వ్యూ అంత కరెక్ట్గా కనిపించకపోవచ్చు, చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఇదంతా మఠాల రోడ్డు అంటారు. ఇటు ఇది ఏమో వాసవి వాసవి భవనం, ఎవరైతే శెట్టిగారులు ఉంటారో వాళ్ళందరికీ సంబంధించింది. ఇదేమో ఎలిఫెంట్ పాయింట్. ఇది ఎలిఫెంట్ లోపల ప్రధాన వీధుల్లోకి ఎంటర్ అయ్యే పాయింట్ ఇది. ఈ గేట్ నుంచి ఏనుగులు ప్రధాన వీధుల్లోకి లోపలికి వెళ్తూ ఉంటాయి. ఇది మఠాల వైపు నుంచి ఇది బ్యాక్ సైడ్ వ్యూ అని చెప్పు చూపించుకోవచ్చు. ప్రధాన ఆలయంతో పోల్చుకుంటే శ్రీవారి ఆలయానికి ఇది బ్యాక్ సైడ్. గేట్ నెంబర్లు కూడా కనిపిస్తుంటాయి. అన్నీ ఎక్కువగా గ్రిల్స్ ఉండటం వల్ల కెమెరాకి చూపించడానికి అంత క్లియర్గా అయితే వ్యూ పాయింట్ దొరకట్లేదు. అంత గ్రిల్స్ లోంచి చూపించే ప్రయత్నం అయితే.
వ్యూ వ్యూ అయితే ఎక్కడైనా ఏదైనా తిరుమలకు సంబంధించి చూడాలంటే నాకైతే చూడటానికి చాలా ఇష్టము. అందుకని నేను కూడా కొంత చూపించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను. అందరికీ <clears throat> నచ్చే ప్రాంతమే కాబట్టి ఎవరైనా చూడటానికి పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఇష్టపడుతుంటారు. ఒకసారి తిరుమలకు సంబంధించిన వ్యూ పాయింట్స్ కూడా చుట్టూ లొకేషన్ ఎలా ఉంటుంది.
మనకి కనిపిస్తున్నదైతే మఠాల వైపు నుంచి ఇప్పుడు ప్రస్తుతం వరాహస్వామి గెస్ట్ హౌస్ వైపు అయితే వస్తున్నాము. ఆ కనిపించే దాన్ని బట్టి నేను వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇది ఉద్యోగస్తులు, టీటీడీ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఏ టైప్ ఉద్యోగస్తులకి సంబంధించిన క్వార్టర్స్కి సంబంధించింది. ఇది వచ్చేసి వరాహస్వామి గెస్ట్ హౌస్. ఈ వరాహస్వామి గెస్ట్ హౌస్ వచ్చేసి ఇది టూ వస్తుంది పాయింట్, భవనం టూ. ఇది వరాహస్వామి ఫస్ట్ గెస్ట్ హౌస్కి బ్యాక్ సైడే ఉంటుంది, మెయిన్ రోడ్లోనే ఉంటుంది. ఇది వ్యూస్ అన్నీ కొంచెం వివరంగా చూపిస్తే చూసే వాళ్ళకి, ముందు ముందు తిరుమల రాబోయే వాళ్ళకి కొంచెం వివరంగా ఉంటుందని చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇది వరాహస్వామి గెస్ట్ హౌస్ పార్కింగ్ అంతా ఉంటుంది. ఇది ఇది కాలినడక వంతెన. రోడ్డు అటు ఇటు క్రాస్ చేయాలంటే రోడ్డు మీద నుంచి నడవకుండా పైనుంచి వెళ్ళేటట్టుగా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా అలా కాలినడక వంతులు అయితే వంతెనలు చాలా చోట్ల అయితే ఏర్పాటు చేసి ఉంటాయి. ఇది వరాహస్వామి గెస్ట్ హౌస్ వన్. ఇది మాకు మనకు రూమ్ అయితే కూడా ఇక్కడే ఇచ్చారు. శ్రీవారి భక్తులు చూడండి, సేవ చేసుకునే భక్తులంతా సేవ సేవకులు, శ్రీవారి సేవకులు. శ్రీవ శ్రీవారి సేవా సదన కూడా ఇక్కడ ఇప్పుడు మనకు కనిపించే వ్యూ పాయింట్కి ఆపోజిట్లోనే ఉంటుంది. భవనం అంతా కూడా కొంచెం దూరంగా ఉంటుంది. శ్రీవారి సేవకు వచ్చే వాళ్ళంతా కూడా చాలా నిస్వార్థంగా ఎలాంటి భేదాలు తారతమ్యాలు లేకుండా అందరి భక్తుల్ని స్వామి అని పిలిచే విధంగా సేవ చేసుకునే రీతులైతే వచ్చి తిరుమలలో కొన్ని రోజుల పాటు ప్రతి ఊరు నుంచి ప్రతి గ్రామం నుంచి దాదాపు శ్రీవారి సేవకు వచ్చి సేవ చేసుకునే భక్తులు అయితే చాలామంది వస్తున్నారు. అట్లా సేవ చేసుకుంటే వాళ్ళకి పుణ్యం వస్తుంది. ఈ శ్రీవారికి సంబంధించి టీటీడీ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం బర్డన్ తగ్గుతుంది. వచ్చే భక్తులకు కూడా కొంచెం వసతి సదుపాయాలు, దానికి కావాల్సిన కార్యక్రమాలు, వీరు కొంత వాలంటీర్స్గా సేవకులుగా ఉపయోగపడటం అనేది శ్రీవారి సేవలో ముఖ్యంగా తిరుమలలో చాలా ప్రధానంగా అయితే జరుగుతుంది. దానివల్ల భక్తులకు కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. కాబట్టి శ్రీవారి సేవకులు అనేది ముందు రోజుల్లో కంటే కూడా ఇప్పుడిప్పుడు గడిచిపోయిన రోజుల్లో కంటే ఇప్పుడు ఇంకా బాగా పెరిగిపోయింది. ఇది మనకి ఇప్పుడు వ్యూలో కనిపిస్తుంది అయితే తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రము ఇటువైపు. ఇది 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 వచ్చేసి ఈ మనకు కనిపించే వ్యూ వచ్చేసి ఉత్తరం వైపు వ్యూ ఇది. ఇప్పుడు ఈ రోడ్డు వచ్చేసి మెయిన్ రోడ్డు. ఇది ఇప్పుడు మనం పాప వినాశనం రోడ్డు కల్లా అయితే వెళ్ళబోతున్నాము. పాప వినాశనం ఆకాశగంగా జపాలి తీర్థము, వేణుగోపాల్ టెంపుల్, ఇట్లా ఈ ఆ రోడ్డు వైపు అయితే కొంచెం దూరం వెళ్ళి ఇదేమో వకుళ వకుళాదేవి మా తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రం నుంచి ఆపోజిట్లోనే ఉంటుంది. కొంచెం టర్నింగ్ ఉంటుంది రోడ్డు అంతేను. వకుళాదేవి అంటే శ్రీవారి అమ్మగారు ఎవరైతే ఉన్నారో వకుళమాత అంటారు కదా, వారిది గెస్ట్ హౌస్ అది. మనకు కనిపించే వ్యూ అంతా కూడా ఇది పార్క్ లాంటి ఏరియా ఇది. ముఖ్యంగా తిరుమల గ్రీనరీకి సంబంధించి, పర్యావరణానికి సంబంధించి ఏవైతే ఉన్నాయో ఈ నర్సరీ ఏరియాలు చాలా బాగా ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. ఈ ఈ నర్సరీలు చాలా చోట్లయితే ఉన్నాయి తిరుమలలోనే. వీటిని అన్ని ప్రదేశాల్లో, అన్ని ప్రాంతాల్లో, రోడ్ల పక్కన, పార్కుల ఏరియాల్లో గ్రీనరీని ఎక్కువగా ఇలాంటి సర్కిల్ ఏరియాల్లో గ్రీనరీని ఎక్కువగా అభివృద్ధి చేయటం కోసం ఈ ఇలాంటి నర్సరీలను అయితే వాళ్ళు అక్కడే సొంతంగానే తయారు చేస్తున్నారు తిరుమలలోనే. ఇంక బయట నుంచి ఎక్కువ దూరం నుంచి తెచ్చుకునే పని లేకుండా ప్రతిదీ కూడా తిరుమలలో తయారు చేసుకునే విధానంగానైతే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. ఈ సర్కిల్ చుట్టూ తిరిగేటప్పుడు ఈ గ్రీనరీ, ఇట్లా వ్యూ పాయింట్స్ చాలా నీట్గా అయితే కనిపిస్తూ ఉంటాయి. సహజంగా ఏర్పడిన కొండల్లోనే ఇప్పుడు వీటితో పాటు మన అవసరాలకు తగ్గట్టుగా, భక్తుల అవసరాలకు తగ్గట్టుగా బిల్డింగ్లు, రోడ్లు, వసతులు, పార్కింగ్ ఏరియాలు ఇలా ఇవన్నీ ఏర్పాటు చేసేటప్పుడు ఇదేమో కళ్యాణ వేదిక, చెవి పోగులు కుట్టించుకునే స్థలము. ఈ పక్కన రోడ్లో నుంచి లోపలికి వెళ్తే ఇదంతా కనిపించేదంతా శ్రీవారి ఉద్యానవనము. శ్రీవారి ఉద్యానవనముకు సంబంధించిన ఏర్పాట్లు, అది షేడ్ నెట్లు, చాలా ప్రత్యేకతలు అయితే చాలా జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. ఉద్యానవనం, పూలవనం ఇవన్నీ పెంచడానికి ఈ టెంకాయ చెట్లు, కొబ్బరి చెట్లు అన్నీ బోల్డ్ అన్నీ కనిపిస్తూ ఉన్నాయి. రకరకాల చెట్లు అయితే పెంచే ప్రయత్నం అయితే జరుగుతూనే ఉంది. వారు చేయగలిగినంత కృషి అయితే చేస్తున్నారు టీటీడీ సిబ్బంది తరపు నుంచి, పాలక మండలి తరపు నుంచి. ప్రతి సంవత్సరం అయితే డెవలప్మెంట్ అయితే ఎంతో కొంత డెవలప్మెంట్ అయితే కనిపిస్తూనే ఉంది నాకు వెళ్ళిన ప్రతిసారి కూడా. ఇది చాలా మంచి పరిణామం. ముందు ముందు భక్తులందరికీ, ముందు తరాల వారికి ఉపయోగపడేగా తిరుమల గొప్పతనము, ఆ దైవికంగా వెంకటేశ్వర స్వామి పరంగా అన్ని విధాలుగా డెవలప్ చేసే విధంగా చాలా బాగా అయితే ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ మనం ఉత్తరం వైపు వ్యూ కల్లి అయితే వచ్చేసాము. తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రము. నిత్యం కనీసం లక్ష మందికైనా, అంటే ఖచ్చితమైన లెక్క కాకపోయినా నిత్యం లక్ష మందికి పైగా ఇక్కడ అన్నదానము, మార్నింగ్ టైంలో టిఫిను, అల్పాహారం అంటారు కదా, అల్పాహారము, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ డిన్నరు, ఇలా దాదాపు ఉదయం ఎనిమిది గంటలకు స్టార్ట్ అయితే రాత్రి పదకొండు పన్నెండు గంటల వరకు ఖచ్చితమైన సమయాలు ఏమీ లేకపోయినా ఒక్కొక్కసారి ఏడున్నర ఏడు గంటలు, ఉదయం ఏడు గంటల నుంచి కూడా పెట్టే సందర్భాలు అయితే ఉన్నాయి. నేను గమనించాను అవి. ఉదయం ఏడు గంటలకే స్టార్ట్ చేసి మిడ్ నైట్ పన్నెండు ఒంటి గంట వరకు కూడా అన్నదాన సత్రం అయితే పనిచేస్తూనే ఉంటుంది.
ఇప్పుడు మనం వచ్చేసి ఇప్పుడు రామ్ బగీచా బస్ స్టాండ్ ఏదైతే ఉందో Ram Bagicha guest house guest ఇదంతా రామ్ బగీచా గెస్ట్ హౌస్కి సంబంధించిన బిల్డింగు. ఆ దగ్గరలోకి అయితే వచ్చాము. ఈ వ్యూ వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఇక్కడ గమనించండి. శ్రీవారికి సంబంధించిన అది ఫ్రేమ్ డిజైనింగ్ పరంగా చూపించే ప్రయత్నం అయితే చేశారు టీటీడీ తరపు నుంచి. అడుగడుక్కి టాయిలెట్స్, భక్తుల వసతుల కోసం టాయిలెట్స్, స్నానపు గదులు, దాదాపు జనం భక్తుల రద్దీ ఎక్కువగా ఉండే చోట ప్రతి చోట ప్రతి వంద మీటర్లకి రెండు వందల మీటర్లకి అయితే వాష్రూమ్స్, టాయిలెట్స్, స్నానపు గదులు అయితే బ్రహ్మాండంగా శుభ్రంగా నీట్గా ఉంచుతారు. ఎప్పటికప్పుడు శుభ్రం చేసేవాళ్ళు కూడా పని వాళ్ళు చేసే విధానం కూడా చాలా నీట్గా శుభ్రంగా చేస్తున్నారు. అట్లాగే మేనేజ్మెంట్ కానీ దానికి సంబంధించిన టీటీడీ సిబ్బంది కానీ చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం మనం వ్యూలో కనిపించేది అయితే రామ్ బగీచా, రామ్ బగీచా గెస్ట్ హౌస్. దీనికి ఆపోజిట్లోనే రామ్ బగీచా బస్ స్టాండ్ కూడా ఉంటుంది. ప్రధానమైన బస్ స్టాండ్ తిరుమలలో బాలాజీ బస్ స్టాండ్, దాని తర్వాత బస్ స్టాండ్ వచ్చేసి రామ్ బగీచా బస్ స్టాండు. ఇక్కడి నుంచి కూడా ఆకాశగంగా, పాప వినాశనం వీటన్నిటికి సంబంధించిన చూడటానికి టూర్ ప్యాకేజీ ఒక వన్ డే పాస్ అయితే తీసుకోవచ్చు. దానికి నూట ఇరవై రూపాయలు అయితే తీసుకుంటారు. వన్ డే ఫుల్ తిరుమలలో ఎక్కడైనా తిరగవచ్చు, బస్సు ఏ బస్సు అయినా ఎక్కవచ్చు, ఎప్పుడైనా దిగవచ్చు, ఎప్పుడైనా ఎక్కవచ్చు. అట్లాగే జీపుల్లో వెళ్ళాలంటే కనుక నూట యాభై రూపాయలు అలా తీసుకుంటారు. ఈ తిరుమలలో చూడాల్సిన వ్యూ పాయింట్స్ మొత్తం చూపిస్తారు. నూట యాభై రూపాయలు తీసుకొని, కాకపోతే జీపులు ప్రైవేట్ వెహికల్స్ ఏంటంటే వాళ్ళు బాడుగులు తిప్పుకునేవాళ్ళు కాబట్టి ఏ కాడికి తొందరగా ముగించుకుందామని చూస్తుంటారు. ప్రశాంతంగా చూసే అంత టైం అయితే ఇవ్వరు. అదే బస్సులో అయితే ఇబ్బంది లేదు. ఏ బస్సు ఎక్కి ఏ బస్సు దిగినా కూడా ఏ టెంపుల్ దగ్గరైనా ఏ వ్యూ పాయింట్ దగ్గరైనా మనం చూడదగినంతసేపు చూడాలనుకున్నంతసేపు మన ఇష్ట ప్రకారం ఉండి తర్వాత ఏ బస్సు అయినా ఎక్కినా వెంట వెంటనే బస్సులు ఉంటాయి కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఇలా కాలినడక వంతులు అయితే వంతెనలు ట్రాఫిక్లో రోడ్డు క్రాస్ చేయడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మెట్లు ఎక్కి కాలినడక ఈ దరి నుంచి ఆ దరికి, ఆ దరి నుంచి ఈ దరికి వెళ్ళటానికైతే ఏర్పాట్లు చేసి ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం మనకు కనిపించేది అయితే లగేజ్ కౌంటర్. ఇది నాలుగు ప్రధాన వీధులకి సంబంధించి ఈ స్టార్టింగ్ పాయింట్ ఏదైతే ఉందో ఇక్కడ మెయిన్గా ఈ లగేజ్ కౌంటర్ మెయిన్ కౌంటర్ అది. ఎవరైనా లగేజ్ పెట్టుకోవచ్చు దాంట్లో. తర్వాత ఇప్పుడు మనకు వీడియోలో కనిపిస్తుంది అయితే షాపింగ్ కాంప్లెక్స్. ప్రధానమైన షాపింగ్ కాంప్లెక్స్ తిరుమలలో అయితే ఇదే ప్రధానమైంది. బాగా చాలా పెద్దదిగా ఉంటుంది. లోపల కూడా షాపులు బ్రహ్మాండంగా ఉంటాయి. రేట్లు కూడా చాలా రీజనబుల్గానే ఇస్తుంటారు. మేము చాలాసార్లు అయితే దీంట్లో షాపింగ్ చేసాము. ఇప్పుడు మనకు ముందు కనిపించే లేపాక్షి సర్కిల్ ఇది. ఈ సర్కిల్కి అనుసంధానంగా ఈ నాలుగు ఈ తిరుమలకు సంబంధించిన నాలుగు ప్రధానమైన రోడ్లు చాలా ముఖ్యమైనవి. ఈ సర్కిల్ని లేపాక్షి సర్కిల్ అంటారు. లేపాక్షి అనేది ఎందుకు పేరు వచ్చిందంటే ఈ దీని పక్కనే లేపాక్షి పుస్తక ప్రదర్శనశాల, దానికి సంబంధించిన గిఫ్ట్లు, అక్కడ తయారు చేసే రకరకాల ఐటమ్స్ అన్నీ కూడా లేపాక్షి విక్రయశాల అని ఉంటుంది. దాంట్లో మనకు అవతల లెఫ్ట్ సైడ్ చెట్టు కనిపిస్తుంది కదా, చెట్టు కిందే ఉంటుంది లేపాక్షి విక్రయశాల అని. దాంట్లో కొంచెం రేట్లు ఎక్కువైనా కూడా క్వాలిటీ క్వాంటిటీ కూడా బాగుంటుంది. ఈ సర్కిల్కు అనుసంధానంగానే సిఆర్ఓ ఆఫీస్ కానీ, సుదర్శన్ కానీ, ఇలా గెస్ట్ హౌస్లు అయితే చాలా గెస్ట్ హౌస్లు ఈ చుట్టుపక్కలలోనే ఉన్నాయి. ఈ మెయిన్గా ఇలాంటి సర్కిల్లో తిరుమలలో పనిచేసే పార్కులకు సంబంధించి, పర్యావరణానికి సంబంధించి, గ్రీనరీకి సంబంధించి లొకేషన్స్ చాలా బాగుంటాయి. వాటర్ ఫాల్స్ కానీ, వాటర్ అట్లా పైకి వచ్చి కిందకి వెళ్తున్నాయి అనేది, అలాగే పువ్వులు కానీ, గ్రాస్ కానీ, ఈ రోడ్డు మధ్యలో ఏదైతే ఉందో డివైడర్ల మధ్యలో ఈ చెట్లు పెంచే విధానం కానీ గ్రీనరీ పరంగా తిరుమలకి చాలా వన్నె తెస్తుందని చెప్పుకోవచ్చు. చూడటానికి లొకేషన్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఎన్ని వెహికల్స్ ట్రాఫిక్ పరంగా తిరుగుతున్నా కూడా గ్రీనరీ అయితే అయితే ఏమాత్రం తగ్గదు. పొల్యూషన్ కూడా అలాగే కంట్రోల్గానే ఉంటుంది. ఇవన్నీ కనిపించే షాపులన్నీ రోడ్ సైడ్ షాపింగ్. ఈ రోడ్ సైడ్ షాపులకి బ్యాక్ సైడ్ కనిపించేది ఏఎన్సి. ఏఎన్సి అంటే అంజనాద్రి నగర్ కాటేజెస్. ఇక్కడ ఏడు కొండలు అంటే ఏడు రకాల పేర్లు ఉంటాయి కాబట్టి ఆ పేర్లతోటే ఈ కాటేజెస్కి అయితే అలాంటి పేర్లు అయితే పెట్టారు. అంజనాద్రి నగర్ కాటేజెస్ ఏఎన్సి. ఇప్పుడు ఈ షాపులకి ఆపోజిట్లోనే ఇప్పుడు మన షాపుల వైపు కెమెరా వ్యూ అయితే చూపిస్తున్నాము. మనకి దీనికి ఆపోజిట్లో కనిపించేది సిఆర్ఓ ఆఫీస్ ఉంటుంది. సిఆర్ఓ ఆఫీస్ గదులు కేటాయింపు. దానిలో యాభై రూపాయలు వంద రూపాయల గదులు అయితే మనం ఆధార్ కార్డు ఇస్తే మన ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ మన ఆధార్ కార్డు జిరాక్స్ మీద రాసి ఎంతమంది వచ్చారు ఏంటనే డీటెయిల్స్ ఇస్తే యాభై రూపాయలు వంద రూపాయల రూమ్లో అయితే కేటాయిస్తారు. కాకపోతే కొంచెం ఒక గంట గంటన్నర రెండు గంటలు క్యూలో అయితే వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న క్రౌడ్ అయితే అంత ఎక్కువ అంత తక్కువ కాకుండా మీడియంగా అయితే ఉన్నారు. ఇంత మాత్రం అనేది మేము కరెక్ట్గా ఆదివారం రోజు తిరుమలకు చేరుకున్నాం కాబట్టి ఆదివారం రోజు మీడియం క్రౌడ్ అనేది చాలా తక్కువగా ఉన్నట్టే చెప్పుకోవచ్చు. వీకెండ్స్లో దాదాపు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఎక్కువ మంది వస్తుంటారు కాబట్టి క్రౌడ్ అయితే ఎక్కువగా ఉంటుంది, కానీ నార్మల్గానే ఉన్నట్టే చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనకు కనిపించేది అయితే Balaji bus stand. Balaji bus stand తిరుమలలోని ప్రధానమైన బస్ స్టాండ్. ఇక్కడ కూడా రెస్టారెంట్లు అవి తినడానికి బా చాలా బాగానే ఉంటాయి. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది బస్ స్టాండ్ ఏరియాలో. దిగువ తిరుపతి నుంచి ఎగువ తిరుపతికి వచ్చే బస్సులన్నీ దాదాపు ఫస్ట్ ఇక్కడికే వచ్చి ఆగుతాయి. తర్వాత ఇక్కడి నుంచి రాంబగీచా బస్ స్టాండ్ వైపు అయితే వెళ్తుంటాయి. ప్యాకేజ్ పరంగా తిరుమల వరకు నడిచే బస్సులు అయితే రాంబగీచా బస్ స్టాండ్ నుంచి ఎక్కువగా నడుస్తుంటాయి. బాలాజీ బస్ స్టాండ్ అనేది మెయిన్ బస్ స్టాండ్ కాబట్టి బయట ఊర్ల నుంచి వచ్చే బస్సులు కూడా పైకి కొన్ని కొన్ని బస్సులు అయితే వస్తుంటాయి. అన్ని బస్సులు రావు కానీ కొన్ని అయితే వస్తాయి.
ఇప్పుడు పెట్రోల్ డీజిల్ పరంగా కూడా అంతకుముందు పెట్రోల్ బంకులు అయితే తిరుమలలో కొండపైన చాలా తక్కువగా ఉండేవి. ఇప్పుడు ఈ కనిపించే ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ అయితే బస్ స్టాండ్ పక్కనే ఉంటుంది. ఇది కొన్ని సంవత్సరాల క్రితం, దాదాపు నాకు ముప్పై సంవత్సరాల నుంచి ఈ విషయాలన్నీ తెలుసు కాబట్టి అప్పటి నుంచి అయితే ఈ బంక్ అయితే ఉంది దాదాపు. ఇప్పుడు తర్వాత తర్వాత ఇంకా కొన్ని కొత్త బంకులు కూడా ఏర్పాటు చేశారు. ఇది ఇప్పుడు మనకి కనిపించేది జిఎన్సి. జిఎన్సి అంటే గరుడాద్రి నగర్ కాటేజెస్. ఈ జిఎన్సికి ఆపోజిట్లోనే బస్ స్టాండ్ దగ్గరగానే మాధవ నిలయం కూడా ఉంటుంది. ఈ మాధవ నిలయంలోనే ఎక్కువగా లాకర్స్ అట్లాంటి సింగిల్గా వచ్చిన వాళ్ళకైనా, ఒకవేళ రూములు దొరకని వాళ్ళకైనా లాకర్స్ అనేది ఇస్తుంటారు. లాకర్స్ అనేవి ఫ్రీగానే ఇస్తారు, ఎలాంటి ఛార్జ్ చెల్లించాల్సిన పని లేదు. మనకు కనిపించేది జిఎన్సి కళ్యాణ కట్ట. ఈ ముందు బిల్డింగ్ వచ్చేసి జిఎన్సి ఎంక్వైరీ ఆఫీసు. మనకి ఏ సమాచారం కావాలన్నా, మనకి రూమ్ ఎక్స్టెండ్ చేసుకోవాలన్నా, మనకి రూమ్స్కి ఇవ్వాలన్నా, మన డీటెయిల్స్ అన్నీ వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నా ఈ జిఎన్సీలో చేసుకుంటారు. ఇప్పుడు కనిపించే సర్కిల్ అయితే తిరుమల కొండపైకి వచ్చే ఫస్ట్ టోల్ గేట్ ఏదైతే ఉందో ఆ ఫస్ట్ టోల్ గేట్ దగ్గర ఉన్న సర్కిల్. ఆ సర్కిల్ దగ్గర నుంచి ఇప్పుడు మళ్ళీ తిరిగి మనం జిఎన్సీ వైపు అయితే, జిఎన్సీ హెచ్విసి వైపు అయితే చూపించే ప్రయత్నం అయితే చేద్దాము. జిఎన్సీ ఎంక్వైరీ ఆఫీస్ గురించి అయితే చెప్పుకుంటున్నాం కదా, దానికి సంబంధించింది ఇప్పుడు అటువైపు వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఆపోజిట్లో మంచి పార్కు కూడా ఉంటుంది. శ్రీకృష్ణుడు రథం దోలుతూ గుర్రాలతో కలిపిన పార్క్ అయితే ఉంటుంది. అది మాకు చాలా ఇష్టమైన పార్క్ అది.